హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రస్క్తో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. మీరు రస్క్తో ఇలా గనుక స్వీట్ చేశారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అడిగి మరీ తింటారనమాట. అంత బాగుంటుంది స్వీట్. ఇంట్లో ఎప్పుడైనా బర్త్డేలకి, మ్యారేజ్ డేలకి సింపుల్గా స్వీట్ చేయాలి, అందరూ ఇష్టంగా తినాలి అనుకుంటే రస్క్తో ఎలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. అస్సలు ఫెయిల్ అవ్వకుండా 100% మీకు చాలా చాలా టేస్టీగా ఉండే స్వీట్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి 2 కప్పుల వరకు చిక్కటి పాలని వేసుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి పంచదారను వేసుకోవాలి. ఇక్కడ 4-5 టేబుల్ స్పూన్ల వరకు పంచదారను వేస్తున్నాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇందులో పంచదారను వేసుకోండి. పంచదారని మరీ ఎక్కువగా వేసేసినా బాగుండదు, ఇలా కొంచెం లైట్గా ఉంటేనే స్వీట్ అనేది బాగుంటుంది. పాలల్లో వేసిన పంచదార కరిగేలోగా వేరొక గిన్నెలోకి కాచిన పాలను తీసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని మరిగించుకుంటున్న పాలల్లో వేసుకుని గరిటతో కలుపుకుంటూ చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటూ ఉంటే ఇలా మనకి తొందరగానే ఈ కస్టర్డ్ మిల్క్ ఇలా చిక్కగా అయిపోతుంది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుని అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కస్టర్డ్ మిల్క్ని కాసేపు చల్లారనివ్వాలి. ఇంట్లో ఉండే ఏదైనా బౌల్ని తీసుకుని ఫస్ట్ ఇలా ఒక లేయర్ లాగా రస్కులని పెట్టుకోవాలి. ఇలా రస్కులన్నీ పెట్టుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ని వేడివేడిగా ఉన్నప్పుడే రస్కుల మీద వేసేసుకుంటే రస్కులు సాఫ్ట్గా అయిపోతాయి. అలా కాకుండా రస్కులు కొంచెం క్రిస్పీగా ఉండాలి అంటే కస్టర్డ్ మిల్క్ కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా పిస్తా, జీడిపప్పు, బాదాం పలుకులను వేస్తున్నాను. అలాగే కలర్ఫుల్గా కనిపించడం కోసం కొద్దిగా స్ట్రాబెర్రీలను కట్ చేసుకుని వేస్తున్నాను. స్ట్రాబెర్రీలు అనేవి పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత రస్కులను పెట్టుకోవాలి. ఇలా సెకండ్ లేయర్ లాగా రస్కులను పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత మనం తింటున్నప్పుడు క్రిస్పీగా తగలాలి అంటే ఇలా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను కొద్దిగా పిస్తా పలుకులు, జీడిపప్పు పలుకులు, బాదాం పలుకులను అయితే వేస్తున్నాను. అలాగే కలర్ఫుల్గా కనిపించడం కోసం కొద్దిగా స్ట్రాబెర్రీస్ కూడా వేస్తున్నానండి.
రస్క్తో ఇలా గనక స్వీట్ చేస్తే పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇష్టంగా తినే ఈ స్వీట్ని చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తినచ్చు. అలాగే అప్పటికప్పుడు తిన్నా సరే రస్కులు క్రిస్పీగా ఉండి ఈ స్వీట్ చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఈ రస్కులు సాఫ్ట్గా ఉండి డిఫరెంట్గా అలా కూడా బాగుంటాయి. మీరు కూడా రస్క్తో ఇలా ఒకసారి స్వీట్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.